భారత కమ్యూనిస్ట్ పార్టీ రైతు సంఘం ఆధ్వర్యంలో సిపిఐ ప్రతినిధి బృందం మన చిగురుమామిడి మండలంలో వివిధ గ్రామాలలో ఎండిపోయిన పంటను పరిశీలన నిమిత్తం ఈరోజు గంగిరెడ్డిపల్లి, నవాపేట, సీతారాంపూర్, లంబాడిపల్లి గ్రామాలు తిరగడం జరిగింది. అందులో ఈ రైతాంగం ప్రతి సంవత్సరం ఈ విధంగానే పంటలు ఎండిపోవడం, ఏ పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలన ఏ ఒక్క రైతుకు కూడా ఒక రూపాయి నష్టపరిహారం ఇవ్వలేదు. మరి ఈ ప్రభుత్వం కూడా మేము రైతు రాజ్యం తెస్తాం, రైతుల ప్రతినిధులు రైతులకు మేలు చేస్తామని చెప్పుకొచ్చి ఈ రోజు వరకు రైతు బంధు ఇవ్వకపోవడం, రైతు రుణమాఫీ చేయకపోవడం, అలాగే మరి కమ్యూనిస్టు పార్టీ చాడా వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేసి సాధించినటువంటి గౌరవెల్లి ప్రాజెక్టును మరి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రారంభం చేస్తే ఇప్పటి వరకు పది సంవత్సరాల బీఆర్ఎస్ కాలంలో కానీ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పాలనలో పదిహేను నెలలు వస్తున్నది. మంత్రి గారు ఎన్నడూ లేని విధంగా ఏ రోజు ఈ ఇందూరు ఈ హుస్నాబాద్ కాన్స్టిట్యూన్సీ మంత్రి రాలేదు. ఈసారి వచ్చింది, మా బాగుపడతాం, మా రైతులు బతుకుతారు అనే ఆశ నిరాశ మిగిలింది. మరి పదిహేను నెలల నుంచి కాలయాపన చేస్తున్నారు తప్ప యుద్ధ ప్రతిపాదిక మీద ఇప్పటి వరకు కూడా పనులు ప్రారంభించలేదు. తక్షణమే వెంటనే మంత్రి గారు చొరవ తీసుకొని ఈ పంటల పరిశీలన చేయించి ప్రభుత్వ అధికారులతో సర్వే చేయించి రైతులకు పంట నష్టపరిహారం మక్క మొక్కజొన్నకు ముప్పై వేలు, వరికి నలభై వేల రూపాయల చొప్పున ఎకరాన ఇప్పించి మరి టెండర్ కాల్ ఆఫ్ చేసి మొత్తం వరద కాలువ వెంటనే ప్రారంభించాలని, లేని ఎడల తక్షణమే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో రైతాంగాన్ని ఏకం చేసి మరి ఉద్యమాలు చేయక తప్పదనేది కాంగ్రెస్ పార్టీకి అందులో మంత్రికి హెచ్చరికం చేస్తూ ఉన్నాం.